హలో అండి, welcome back to our YouTube channel. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి వెజిటేరియన్స్ కోసం ఒక స్పెషల్ రెసిపీ అయితే చూపిస్తున్నానండి. Veg keema recipe. అంటే cauliflower తో ఇలా keema చేస్తున్నానండి, చాలా బాగుంటుంది. వాళ్ళకైతే ఒక స్పెషల్ రెసిపీ అనే చెప్పొచ్చు. ఇది అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. మరి దీనికోసం మనం cauliflower ని అయితే తీసుకోవాలి. ఇలా నేను ఈ సైజులో ఉన్న ఒక cauliflower ని అయితే తీసుకొని మనం దీన్ని ముందుగా కట్ చేసుకోవాలి. ఇలా బ్యాక్ సైడ్లో ఉన్న ఇలా గ్రీన్ పార్ట్ని అయితే తీసేసి ఇలా ఫ్లవర్స్ని అయితే విడివిడిగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఇలా మనం అన్ని ఫ్లవర్స్ని అయితే కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకొని ఇప్పుడు వీటిని కొద్దిగా ఉడికించుకోవాలి. ఒక గిన్నెలోకి వాటర్ని వేసుకొని కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపును వేసుకొని వాటర్ కొంచెం బాయిల్ అవ్వగానే మనం కట్ చేసి పెట్టుకున్న cauliflower పీసెస్ని వేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఉడికిస్తే cauliflower లో మనకు కనిపించని చిన్న చిన్న పురుగులు ఉంటాయి. అవన్నీ ఇలా ఉడికించుకొని చేస్తే మనకు ఆ పురుగులన్నీ పోతాయి. ఇలా ఒక్క 2 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ వేడి వాటర్ని అంతా వంపేసుకొని మళ్ళీ నార్మల్ వాటర్ వేసుకొని ఒకసారి బాగా కడుక్కోవాలి. ఇప్పుడు ఈ cauliflower పీసెస్ అన్నింటినీ ఒక ఇలాంటి ఒక జాలి గిన్నెలోకి వేసుకొని పెట్టుకుంటే ఇందులో ఉన్న వాటర్ అంతా పోతుంది. ఇప్పుడు వీటిని మనం చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. మనకు మటన్ keema ఎలా ఉంటుందో ఆ విధంగా అలా చిన్న చిన్న పీసెస్ లాగా అయితే ఈ cauliflower ని మొత్తం కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఇలా చిన్నగా కట్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా ఉండాలి. మనకు అప్పుడే keema టెక్స్చర్ అనేది వస్తుంది. ఈ విధంగానే మొత్తం cauliflower ని అంతా ఇదే విధంగా కట్ చేసుకోండి. ఈ విధంగా కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకోండి. అలాగే 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు కర్రీ చేసుకోవడానికి ఒక ప్యాన్ని పెట్టుకొని 4 స్పూన్ల ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత హాఫ్ స్పూన్ జీలకర్రని వేసుకొని కొంచెం వేయించుకోవాలి. జీలకర్ర వేయించుకోగానే మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయని కూడా వేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేస్తే ఆనియన్ మనకు తొందరగా ఫ్రై అయిపోతుంది.
చూడండి, ఈ విధంగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వేయించుకోవాలి. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ వేసుకుంటున్నానండి, కాబట్టి హాఫ్ స్పూన్ వేసుకున్నాను. మీరు ఒక్క స్పూన్ అయినా వేసుకోవచ్చు. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అవ్వగానే మనం చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న cauliflowerని వేసుకొని ఆయిల్లో కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ cauliflowerని ఆయిల్లో ఎంత బాగా ఫ్రై చేస్తే మనకు కర్రీ అంత టేస్టీగా ఉంటుందండి. కాబట్టి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో మన టేస్ట్కి తగినట్టుగా సాల్ట్ని వేసుకోవాలి. నేను హాఫ్ స్పూన్ సాల్ట్ని వేసుకున్నాను. సాల్ట్ని కూడా వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకొని మూత పెట్టేసి ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఒక 1 మినిట్ తర్వాత తీసి మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కారాన్ని వేసుకోవాలి. 1.5 స్పూన్ కారాన్ని వేసుకొని ఈ కారం కూడా మంచిగా cauliflowerకి పట్టేటట్టుగా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇదంతా మంటను సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి, లేదంటే మనకు అడుగంటిపోతుంది. ఈ విధంగా బాగా ఫ్రై చేసుకొని ఇప్పుడు మూత పెట్టేసి ఇంకా ఒక్క నిమిషం పాటు ఇలా ఫ్రై చేసుకుంటే ఈ కారం కూడా cauliflowerకి బాగా పడుతుంది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ని వేసుకోండి. కొంచెం వాటర్, ఒక పావు గ్లాస్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. మన cauliflower ఇంకొంచెం ఉడకడానికి కొద్దిగా వాటర్ని వేసుకొని ఒకసారి అంతా బాగా కలిపి మళ్ళీ మూత పెట్టి ఇంకొక నిమిషం పాటు ఉడికించుకోవాలి. చూడండి, ఇప్పుడు మూత తీసి చూస్తే ఈ విధంగా ఉంది. ఇలా మంచిగా ఫ్రై అయిపోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ జీలకర్ర పొడి, పావు స్పూన్ గరం మసాలా పొడిని వేసుకొని మళ్ళీ అంతా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా మంచిగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి కొంచెం కొత్తిమీరను కూడా వేసుకోండి. కొత్తిమీరను కూడా వేసుకొని మళ్ళీ బాగా కలుపుకోవాలి. ఇదంతా మంటను లో ఫ్లేమ్లో పెట్టి cauliflowerని ఇలా ఆయిల్లో ఎంత బాగా ఫ్రై చేసుకుంటే మనకు అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టేసి ఇంకొక నిమిషం పాటు మంచిగా మగ్గించుకోవాలి. చూడండి, ఈ విధంగా అవ్వాలి. ఇలా మంచిగా ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీ అయిన cauliflower keema రెడీ. దీన్ని మీరు చపాతీలోకైనా అన్నంలోకైనా టేస్ట్ చేయండి, చాలా బాగుంటుంది. నేనైతే ఇలా చపాతీలోకైతే తిన్నాను. అచ్చం మనకి మటన్ keema లాగానే ఉంటుంది. మటన్ లాంటి వెజ్ keema రెడీ. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో
కామెంట్ చేయండి.